అయితే ఈ శ్లోకంలో కొన్ని రహస్యాలు ఉన్నాయి ఈ శ్లోకం మీరు చదివినంత మాత్రం చేత అమ్మవారి యొక్క అనుగ్రహమునకు పాత్రులవుతారు ఈ శ్లోకంలో ఉండేటటువంటి గొప్పతనాన్ని మీరు కానీ తెలుసుకుంటే మీరు అమ్మ యొక్క పూర్ణమైన కరుణకి పాత్రులవడానికి కావలసిన మార్గం ఉపదేశం చేయబడి ఉన్నది చూడండి అందులో మొదటి పాదం హర్షభరితం ఆ పాదం పక్కన పెట్టండి కాసేపు మొదటి పాదంతో ప్రారంభం చేస్తే శ్లోకానికి ఉడుపు దొరకడం కష్టం మహాకవుల యొక్క రచనల్లో ఉండేటటువంటి వైశిష్టం ఏమిటంటే మీరు ఏ పాదం ఎప్పుడూ మొదటి పాదంతోనే మొదలు పెట్టాలని ప్రయత్నం చేయకూడదు ఒక్కొక్కసారి బాగా ఉంచుకోవాలంటే ఏది అనువైన పాదమో అక్కడ మీరు ప్రారంభం చేస్తే మీకు శ్లోకం దొరుకుతుంది పట్టు మరద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయం రెండో పాదం దగ్గర మొదలెట్టండి ఇప్పుడు ముందు ఆవిడ భర్త గారికి సంబంధించినటువంటి సహజమైన ప్రేమ కలిగిన చిరునవ్వును అమ్మ ప్రకటిస్తోంది భర్త పట్ల ఇందులో ఏ మాట వాడారు మరద్రోహిణిపూ ఋషే శంకరుడు అన్న మాట వాడచ్చుగా అనలేదు శివుడు అనొచ్చు కదా అనలేదు కామేశ్వరుడు అనొచ్చు కదా అనలేదు ఏమన్నారు అందులో మరద్రోహిణిపూ ఋషే శివా అని రెండు అక్షరాలంటే సరిపోతుంది దానికి ఎన్ని అక్షరాలు వేశారు మరద్రోహిణిపూ ఋషే ఎనిమిది అక్షరాలు వేశారు అలా వెయ్యొచ్చా మహాకవుల లక్షణం ఏమిటంటే రెండు అక్షరాలు వాడవలసిన చోట ఒక్కక్షరం వాడతారు చాలా పొదుపుగా వాడతారు శివ అంటే సరిపోయేదానికి శంకరుడి పట్ల సహజమైన ప్రేమని వలకించి చిలునవు అని చెప్పడానికి చాలా తేలిక మార్గం శివ అన్న నామం మరి శివ అని అనకుండా మరద్రో హిణిపు అని ఎందుకు అనాలి మూక శంకరులు అంటే నేను మీతో చెప్పాను కదా ఇవన్నీ మీ చేత ధ్యానము చేయించి అమ్మ కరుణ మీ పట్ల ప్రసరింపచేయడం ఇది మూకశంకరుల యొక్క ప్రజ్ఞ లేదా అమ్మవారు మీ చేత ధ్యానం చేయడానికి మూకశంకరుల ఎందు ప్రవేశించి మార్గాన్ని మీకు బోధ చేసిన ప్రక్రియ ఏదైనా ఒకటే కాబట్టి ఇప్పుడు మారద్రోహిణి పురుషే అంటే అర్థం ఏమిటి మరహ అన్న శబ్దానికి మన్మధుడు అని అర్థం మన్మధుడికి అనేక పేర్లు ఉన్నాయి అందులో మారహ అన్న మాట ఎప్పుడు వాడతారో తెలుసా అండి భార్య పట్ల విపరీతమైనటువంటి విరహం పెరిగిపోయి ఆ విరహము చేత చచ్చిపోయేటంత బాధ కలిగితే అలా బాధ కల్పించినటువంటి మన్మధుని యొక్క బాణ ప్రయోగ మారహ అని పేరు అంటే ఇంకొక మాట ఇంకొక మాట పవిత్రమైన మూకపంచశతి గురించి చెప్తూ నేను ప్రియ ప్రియురాలు సంబంధాల గురించి నేను మాట్లాడినా భార్య భర్త అంటే దాని ఎందుక పవిత్రత ఉంటుంది దోషం ఉండదు భార్య పక్కన లేదనుకోండి ఏదో కారణం చేత భార్య పక్కన లేదు కొన్నాళ్ళు నన్ను కొంచెం విశాల హృదయంతో అర్థం చేసుకోండి మీకు పూర్తిగా ఆవిష్కరించే వరకు ఏ కారణం చేతనో భార్య ఎక్కడికో వెళ్ళింది ఆయన ఎందు అపారమైనటువంటి విరహము కలిగింది భార్య కోసం ఈ విరహము ఎంత వ్యగ్రతని పొందుతుందంటే మన్మదబాన ప్రయోగ అతిశయము చేత ప్రాణాలు పోయినంత కష్టం కలుగుతుంది అంత కష్టపెట్టగలిగితే అప్పుడు మారా అని పిలుస్తారు ఇప్పుడు ఏమంటున్నారు శివుణ్ణి ముఖశంకర్లు మారద్రో హిణిపు అటు అట్లా భార్య పక్కన లేనప్పుడు తన బాణముల చేత సంపేషేంతగా బాధ పెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సమర్థత చేత మారహాని పేరు పొందిన మన్మధునికి సహజము సహజముగా విరోధత్వమును శత్రుత్వమును పెంచుకున్నటువంటి పురుషుడెవడున్నాడో వాడి పట్ల ఎందుకండి అంత మాట అంత సమాసం అంటే మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి ఎందుకేశారు ఈ మాట చాలా గొప్ప తత్వం ఉందండి నేను మీకు కొద్దిగా అందించే ప్రయత్నం చేస్తాను ఎందుకంటే అసలు యథార్థమునకు ఈ శ్లోకములు ఎటువంటివంటే మరద్రో హిణిపు అంటే ఒక రోజు ప్రసంగం చెయ్యాలి అప్పుడే మీకు దాని అందం గోచరం అవుతుంది మీకు ఆ కటాక్షం అంత వైభవోపేతంగా అందుతుంది కానీ సమయాభావం చేత నేను కుదిస్తున్నాను మారహా భార్య పక్కన లేకుండా శంకరుడు ఇప్పుడు ఉన్నాడు వాగర్ధా వివ సంప్రత వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరవంతే పార్వతి పరమేశ్వరవు వాళ్ళు ఎప్పుడూ కలిసి ఉంటారు కదా భార్య పక్కన లేకుండా శంకరుడు ఎప్పుడున్నాడు అంటే మీరు పురాణం పురాణ పరిశీలనము చేస్తే దక్ష ప్రజాపతికి కూతురుగా పుట్టింది అమ్మవారు దాక్షాయణి అని పేరు పొందింది ఈ దాక్షాయణి శివుడికి భార్య అయింది ఒకనొక సమయంలో మీరు భాగవతంలో విన్నారు దక్షుడు నిరీశ్వర యాగం చేశాడు అంటే శివుడు తప్ప మిగిలిన వాళ్ళందరికీ హవిస్సులు ఇస్తాను అని యాగం మొదలెట్టాడు దక్ష ప్రజాపతి కూతుళ్ళని అనేక ఇచ్చి వివాహం చేశాడు అందులో ఈ దాక్షాయిని ఒకరు మిగిలిన చెల్లెళ్ళందరూ దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వెడుతున్నారు అమ్మవారు చూసింది శంకర వాళ్ళందరూ వెడుతున్నారయా మనం కూడా వెడదాము అని అంటే ఆయన అన్నాడు వద్దు నీ తండ్రి నా పట్ల చాలా క్రోధమును పెంచుకుని ఉన్నాడు నీ పట్ల ప్రేమ ఉండొచ్చు కూతురువి కాబట్టి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో అల్లుడంటే కిట్టని తన మామగారికి ఏర్పడినప్పుడు అటు ఆ కూతురు పుట్టింటికెళ్లి సుఖాన్ని పొందలేదు ఆర్యులే గవ అనాదరమున బొమలు అటువంటి స్థితిలోని వెడితే వాళ్ళు ఇలా కనుబొమ్మలు ముడిచి చాలా తక్కువ చేసి మాట్లాడతారు అప్పుడు పుట్టింటికి ఆడపిల్ల వెళ్లకుండా ఉండడమే మంచిది నేను నీకు ఒక న్యాయం చెప్పాను వెళ్లకు అటువంటి పుట్టింటికి అన్నాడు అంటే ఆవిడంది పైగా మనని పిలవలేదు కదా అన్నాడు పిలవకపోయినా గురువింటికెళ్ళొచ్చు వెళ్ళొచ్చు రాజింటికి వెళ్ళచ్చు తండ్రింటికి వెళ్ళొచ్చు సుహృత్ మంచి స్నేహితుడింటికి వెళ్ళొచ్చు ఈ నలుగురి ఇంట్లో శుభకార్యం జరిపినప్పుడు పిలుపక్కర్లేదు కాబట్టి నేను వెడతానయ్యా అయ్యాంధవుడు ఆయన అన్నాడు నీ ఇష్టం ఆవిడ బయలుదేరి వెళ్ళింది లక్షుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ పలకరించారు జరుగుతున్నది నిరీశ్వర యాగం అప్పుడు ఆవిడికి కోపం వచ్చింది ఎందుకు కోపం వచ్చింది వెళ్ళింది తండ్రి మీద ప్రేమ చేతే కానీ తన భర్తయైన శంకరుడికి ఉచితమైన స్థానము కల్పింపబడకపోట ప్రయత్నపూర్వకముగా శివనింద చేయుట ఈ రెండు ఎప్పుడైతే జరిగాయో ఆవిడ మాటంది మాట అహో అహో నహోష్టి శివం శివేతరహా అంది శివుణ్ణి ద్వేషించిన వాడికి శివన్ ఎలా కలుగుతుందిరా అని అడిగింది ఆవిడ శివ శివ అంటే మంగళం నువ్వు శివుణ్ణి ద్వేషించావు నీకు మంగళం ఎలా కలుగుతుంది నీకు మంగళం కలగదు నేను నీ బుద్ధి మారుతుందేమో నన్ను వచ్చాను నువ్వు నిరీశ్వర యాగం చేసి నా భర్ భర్తని దూషించావు కాబట్టి నరుడ జ్ఞానమునని భుజించిన జుగుప్సంబైన అన్నంబు సయ్యన వెళ్లించి పవిత్రుడైన గతి తెలియక అపవిత్రమైపోయిన అన్నం తిన్న వ్యక్తి అందులో బొద్దింక పడిపోయిందండి లేకపోతే బల్లి పడిపోయి చచ్చిపోయిందండి అన్న అని తెలుసుకోకముందు సాంబార అన్నం వాడు బల్లి పడిపోయి చచ్చిపోయిందండి అంటే నోట్లో వేలు పెట్టుకుని కక్కేస్తాడు అలా ఇంత దుర్మార్గుడవైనటువంటి నీకు కుమార్తెనైన కారణం చేత ఈ శరీరం కాలం దాక్షాయణి అని పిలుస్తారు అలా ఇహ నేను పిలిపించుకోను నీకు అర్హత ఉండకూడదు ఇహ అందుకని శరీరాన్ని యోగాగ్నిలో వదిలిపెడుతున్నానని అప్పుడు వదిలిపెట్టేసింది వదిలిపెట్టేస్తే శంకరుడు వెంటనే ఒక జటని తీసి కొట్టాడు మీరు భాగవతంలో విన్నారు అందులోంచి వీరభద్రుడు ఆవిర్భవించాడు భయంకరమైన స్వరూపంతో వెళ్లి ఆ దక్ష యజ్ఞాన్నంతటిని ధ్వంసం చేసేసి తపశ్శక్తి చేత దక్ష సంహారం జరగకపోతే గుండెల మీద తలపట్టి పీకని ఒక ఆకుని తిప్పినట్టు తిప్పేసి ఊడబిరికేసి అవతలకి విషయవతలు బారేసి యజ్ఞ హోమంలో పారేశాడు పారేస్తే అప్పుడు దేవతలందరూ వెళ్లి చతుర్ముఖ బ్రహ్మగారికి చెప్పుకుంటే చతుర్ముఖ బ్రహ్మగారు గొప్ప పద్యాలు చెప్తాడప్పుడు బుద్ధిహీనులారా శివుడితో మీకు ద్వేషం ఏమిట్రా వెళ్ళైన కాళ్ళ మీద పడండి అన్నారు అందరూ వెళ్ళైన కాళ్ళ మీద పడ్డారు ఒక మేక తలకాయ ఒకటి పెట్టి దక్షుణ్ణి బతికించాడు తిట్టినా ఆయనే మళ్ళీ రక్షించిన ఆయనే అందుకే ఆయన కన్న తండ్రి తండ్రి పిల్లాన్ని దెబ్బలాడతాడు మళ్ళీ పిల్లాడికి పుట్టినరోజు వస్తే బట్టలు కొనుక్కొచ్చి గుడికి తీసుకెళ్ళేది గారి దగ్గరికి తీసుకెళ్లేది వీడు వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించండి అని అడిగేది తండ్రే అందుకని మళ్ళీ దక్షుణ్ణి బ్రతికించాడు మేక తలకాయ పెట్టి ఏదో యజ్ఞం పూర్తి అయిపోయింది ఇప్పుడు పక్కన సతీదేవి ఏది కృష్ణ మీరు కొంచెం ఒడిసి పట్టుకోవాల్సిమండి శ్లోకాన్ని ఇప్పుడు సతీదేవి ఉందా ఎప్పుడూ ఉంటుంది కానీ సశరీరురాలయ్యుందా లేదు కొంచెం వ్యవధొచ్చింది ఎందుకని ఆవిడిప్పుడు నాకు ఇలాంటి కూతురు పుడితే బాగుండని కలవరించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు మేనకా హిమవంతులు ఆ హిమవంతుడికి కూతురుగా పుట్టింది హైమవతి అయింది ఆవిడ ఆవిడ అక్కడ పెరుగుతోంది ఈయన సర్వజ్ఞుడు ఈయనకి తెలుసు తన భార్య హిమవంతుడు కడుపున పుట్టింది హైమవతిగా పెరుగుతోందని ఈ పెద్ద ఆయన ఎప్పుడైనా వెళ్ళి మా ఆవిడే అక్కడ పుట్టింది నా కోసం అని చెప్పి ప్రాణం వదిలేసింది అని వెళ్ళాడా వెళ్ళి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి మావిడేనాయా నీ కడుపున పుట్టింది అని ఒక్క మాట చెప్పాడండి ఆయన భార్య శరీర త్యాగం చేసేస్తే చక్కగా దక్షిణ దిక్కుకి తిరిగి కాలు మీద కాలేసుకుని వీరాసనం వేసుకుని మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టా సదృశిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యే ద్రంకర కలిత చిన్ముత్రమానంద స్వాత్మా రామం ముతనం దక్షిణామూర్తిమీడే చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యు గుస్ మౌనం వ్యాఖ్యానం శిష్యాస్ దక్షిణామూర్తిగా కనకసనందనాదులకు బ్రహ్మజ్ఞానం ఉపదేశిస్తూ కూర్చున్నాడైన అంటే ఆవిడ పక్కన లేదుగా అంతే బ్రహ్మజ్ఞానంతో తనలో తాను రమించిపోతూ అలా కూర్చున్నాడు తప్ప భార్య పక్కన లేదు భార్య వెళ్ళిపోయింది అని చెప్పి విరహం ఏమైనా పొందాడు ఆయన అసలు అలా విరహం పొందడానికి బాణం వేయడానికి ధైర్యం ఎక్కడుంది మర్మధుడికి అసలు విరహం అంటే ఏమిటో తెలియనివాడమ్మా మీ ఆయన ఏమండే మీ అంటే మీ భార్య గారు పుట్టింటికి వెళ్ళి నాలుగు నెలలైంది కదా ఫోన్ చేశారా ఎప్పుడైనా అన్నారనుకోండి పాపం ఆవిడే ఫోన్ చేయాలంటే ఈయన ఎప్పుడు ఫోన్ చేయదనుకోండి అవునండి నాకు అంత పెద్ద జ్ఞాపకం ఉండదు ఆ సంగతి ఏదో పుస్తకాలు చదువుకుంటూ పురాణం చెప్పుకుంటూ ఉంటాను అదే చేస్తూ ఉంటుంది ఎప్పుడైనా అన్నాడు అనుకోండి మీరు ఓ మాట గుర్తుపెట్టుకోండి మనందరికీ బాగుంటుంది మన అవ్వడానికి ఆ భార్య మనస్సు చివుక్కు కాదని మీరు అనగలరా ఏమిటోనండి పక్కన ఉంటే అయ్యాబోయ్ అన్నట్టు ఎంత సంతోషంగా ఉంటాడో పుట్టింటికి ఎడితే ఎప్పుడు వస్తామని అడగడు ఫోన్ చేసి అసలు హాయిగా ఉంటాడు అలా నాలుగు అయినా ఐదు నెలలు ఏవండే ఎలా ఉన్నారు బ్రహ్మాండంగా ఉన్నాను నాకే అంటాడు సుఖంగా ఉన్నానంటాడు ఏంటే నేను పక్కన లేదని బెంగ ఎందుకు బెంగ అంటాడు ఎందుకు బెంగా అని అడుగుతాడు కాబట్టి మారుడు ఏమైనా చేశాడు ఆయన్ని ఏమీ లేదు ఆయనకి విరహమే లేదు పోని తెలీదా సర్వజ్ఞుడు అక్కడ హైమవతిగా పుట్టింది వెళ్ళాడా చూడడానికి ఏమైనా వెళ్ళాడు పోని ఆవిడే పార్వతీదేవిగా సపరిజ చేస్తోంది నేను తపస్సు చేసుకుంటుంటే నువ్వేనో ఈ దాక్షాయినిగా ఊరుకుని మళ్ళీ పార్వతీదేవిగా నా కోసం పుట్టావు మళ్ళీ మన ఇద్దరం ఎప్పుడు కలుసుకుందాం ఎప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసేసుకుందాం అంటాడా పోని ఏమీ అండవు అలా కూర్చుంటాడు ఆవిడ తీసుకొచ్చి పళ్ళు ఫలాలు అక్కడ ఎడితే పూజ చేసుకుంటాడు ఎప్పుడైనా ఓ పండు తింటాడు కూర్చుంటాడు ఓ ఊరుకున్నాడా మన్మధుడు వచ్చి బాణాలు వేశాడు వేస్తే మన్మథతాపం కలగకపోగా ఇన్నాళ్ళు భార్య పక్కన లేకుండా ఆ భార్య అవతారం మార్చి ఎదురుకుంటూ వస్తే జగదేక సౌందర్య రాసి కన్నెత్తి చూడకపోతే మన్మధుడు బాణం ఇస్తే మన్మధుడిని కాల్చేశాడు ఇంకేం విరహం అండి ఆయనకి కాల్చేస్తే ఇప్పుడు ఎలా గెలుచుకుందావిడ ఆయన పక్కనకి స్థానం తను తపస్సు చేసి గెలుచుకుంది మన్మథ బాణం వల్ల గెలవలేదు అసలు విరహం లేదు ఆయనకి ఆవిడే తపస్సు చేసి తపస్సు చేస్తే బ్రహ్మచారిగా వచ్చి తనని తానే నిందించుకుని ఆయనతో నీకు పెళ్ళెందుకు అన్నాడు పైగా అంటే చి దుర్త బ్రహ్మచారి శివ నింద చేస్తావు అంటే అప్పుడు శివుడిగా కనపడి నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు పోని పెళ్లి చేసుకుంది గానివయా దాక్షాయణిగా ఉండగా మన ఇద్దరం సరిగ్గా సుముహూర్తాలు అవి చూసుకోలేదు వైదిక వివాహం జరగలేదు ఈ జ ఈసారి అవతారంలో వైదికంగా వివాహం కానివి కన్యాదాత కాబట్టి మా నాన్నగారిని వచ్చి కన్య నిమ్మని అడిగంది అంటే మళ్ళీ వరకు వెళ్ళిపోయాడు తీరా పిల్లనిస్తానన్న తర్వాత దేవతలందరూ వచ్చో ప్రార్థన చేశారు త్రికరణ శుద్ధిగా మేనకా కాని పార్వతీదేవిని నీకు కన్యాదానం చేసేశారా త్రికరణ శుద్ధి కన్యాదానం జరిగింది కాబట్టి మోక్షం వచ్చేస్తుంది ఇహ హిమాలయ పర్వతాలలో కాబట్టి త్రికరణ శుద్ధి లోపించిపోవాలి మనస్సులో ఇష్టం లేకుండా కన్యాదానం చేయాలి అలా నువ్వే చేసుకోగలవు చేసేసుకో నీ పెళ్లిని అలా పాడు చేసేసుకో నీ అత్తమామలకి ఇష్టం లేకుండా కన్యాదానం జరిగేటట్టు చేసుకో అన్నారు ఏ బుద్ధిహీనుడైనా ఒప్పుకుంటారండి ప్రపంచంలో ఆదిలోనే మీ అత్తమామలతో గొడవ పెట్టుకో ఇంకెప్పుడు వాళ్ళు నిన్ను పుట్టింటికి అత్తారింటికి పిలవకూడదు మొదటి నుంచి గొడవగానే ఉండాలి నీకు వాళ్ళకి అంటే చీ నోర్మయ్యి అంటాడు ఈయనేమన్నాడంటే అయ్యో తప్పకుండానండి పాపం మీకు తపస్సు చేసుకోవడానికి పర్వతం ఉండదు కదా అలాగేనండి వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా చేసేస్తానన్నాడు చేసేస్తానని పెళ్లికి బయలుదేరాడు పెళ్లికి బయలుదేరితే ఎంత అల్లరి బ్రహ్మగారు విష్ణుమూర్తి అగ్నిహోత్రుడు దిక్పాలకులు దేవతలు అందరూ వెళ్ళిపోతున్నారు పాప ఆ మేనకాదేవి అంతఃప్రగవాక్షంలో నిలబడి అల్లుణ్ణి చూద్దామని నించుంది ముందు బ్రహ్మగారు కనబడ్డారు ఈయనైనా మా అల్లుడని అడిగింది పక్కన నారదుడు నిలబడి పరిచయం చేస్తున్నాడు ఒక్కొక్కళ్ళని అబ్బాయి ఆయన కాదమ్మా మీ ఆయన కింకలుడు తలకై గిల్లేశాడు కూడా మీ అల్లుడు ఆయనకు భృచ్చ్యుడమ్మా అన్నాడు ఏదో దేవతలందరినీ చూపించి ఈనేనా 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 అని పాపం గుక్కిడు పాలు కూడా తాగలేదు తెల్లారి కట్ట నుంచింది ఆ ప్రశ్సన తెల్లింది సాయంకాలం ఐదయింది బ్రహ్మగారు వెళ్ళిపోయారు విష్ణు వెళ్ళిపోయాడు దేవతలు వెళ్ళిపోయారు దిక్పాలకులు వెళ్ళిపోయారు ఋషులు వెళ్ళిపోయారు అందరూ వెళ్ళిపోయారు ఇంకా ఎక్కడ ఏమో అల్లుడంది వస్తున్నాడమ్మా వెనకాలన్నాడు ఒక ఆయన వచ్చాడు ఇలా జడలన్నీ విరబోసుకుని ఒంటి మీద నూలుపోగు లేకుండా భూత ప్రేత పిశాచాలతో ఆడుతూ బ్రహ్మాండమైన నాట్యం చేస్తూ శమభస్మ రాలిపోతుండగా వెళ్ళిపోతున్నాడు ఈవిడ అప్పటి వరకు ఈయన శివుడంటే అని అడిగేది ఇతన్ని చూసి అడగలేదు తావు తిప్పకుందిలాగా నారదుడు అన్నాడు ఆయనే మీ అల్లుడని వెళ్ళిపోయాడు ఇప్పుడు ఆవిడికి కడుపు వండిపోయిందండి మీరు శివ మహాపురాణం వచ్చే జనవరి నుంచి ఒక నలభై ఐదు రోజులు చెప్దాం అనుకుంటున్నాను అప్పుడు మీరు విందురు కాని కాబట్టి అందులో ఆవిడ ఇంట్లోకి వెళ్ళి పార్వతీదేవిని పట్టుకుని నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను వాడి కోసం నీకు తపస్సు ఏమిటి అని అడిగింది మీరు యథార్థంగానండి శివమహాపురాణంలో అలాగే రాశారు అందుకని ఎంతమందో చెప్పారు వశిష్ఠుడి భార్య అరుంధత వచ్చి చెప్పింది అయ్యో అది కాదని రూపం ఒప్పుకుంది కానీ అనుమానమే గబుక్ ఎప్పుడైనా పండక్కి రాడు కదా మన ఇంటికి ఆ గొప్ప అల్లుడు దొరికాడు వీళ్ళకంటారని అని త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేశారు అందుకే హిమ హిమం అలా ఉండిపోయింది లేకపోతే పార్వతీదేవిని కన్యాదానం చేసి మోక్షం పొందొద్దండి ఇంకా అలా ఉండడం ఏంటి త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేయించుకున్నవాడు కొన్ని వేల సంవత్సరముల పాటు పార్వతీదేవితో కలిసి భోగం అనుభవిస్తూనే ఉన్నాడు వీర్యము స్ఖలనము కానివాడు ఇంకా ఆయన మీద మారద్రో హినిపు ఋషే అని మోకశంకరు లండన్లో అమ్మవారు చెప్తోంది లోపల నుంచి ఎవరి భర్త సంగతి ఆవిడికి బాగా తెలుస్తుందా మీకు నాకు తెలుస్తుందా ఆవిడికే తెలియాలి ఇలాంటి ఇతి రహస్యాలు ఆవిడ చెప్తోంది కాబట్టే మోకశంకరులలోంచి ఇలాంటివన్నీ బయటకు వచ్చి ఎనిమిది అక్షరాలు పడ్డాయి అయ్యా మా ఆయన మీద మన్మద బాణం పనిచేయదు నేను పక్కన లేకపోయినా విరహం ఉండదు మరి అమ్మాయి ఎందుకమ్మా అలాంటి వాడిని కట్టుకున్నావు మీకు ఒక విషయం చెప్పనా ఏదో కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇలాంటి వాడిని లొంగదీస్తేనే మంచిదని నేనేం లవ్ మ్యారేజ్ చేసుకుని వ్యాలంటైన్స్ డే చేసుకున్న దాన్ని కాను అసలు నాకు సహజమైన ప్రేమ ఆయన మీదే అది చాలా సహజం సహజం అంటే పుట్టుకతో వచ్చింది అసలు నేనున్నది ఆయన కోసం ఆయన ఉన్నది నా కోసం నిజత పప్పలా వ్యామ్ అంటారు శంకరాచారులు నేను నేనెవరో తెలుసా శంకరుడు ఇలా ఉండిపోయినప్పుడు ఆయనలో అణిగిపోయిన ప్రజ్ఞ శంకరుడు బహిర్ముఖమ బహిర్ముఖుడైనప్పుడు ఆయనలో ఉన్న నేను అనబడిన భావన కాబట్టి ఒక కారు నడుస్తోందనుకోండి ఆ కారు యొక్క నడిచే శక్తి కారా కాదా నాకు చెప్పండి కారు ఆగిపోయింది అయినా కారు యొక్క నడిచే శక్తి కారులోనే అంతర్గతం అయిపోయి అలా ఉండిపోయింది మళ్ళీ మీరు తాళంచి వీలా పెట్టగానే కారులో నడిచే శక్తి ప్రచోదనం అవుతుంది అయి కారు నడుస్తుంది కారు కారు యొక్క నడిచే శక్తి వేరుగా ఉన్నాయా లేవు కోటేశ్వరరావు కోటేశ్వరరావు యొక్క ఉపన్యాస శక్తి వేరుగా ఉన్నాయా లేవు కలిసే ఉన్నాయి అలా అది అత్యంత సహజము నాకు ఎందుకు ఇష్టమో తెలుసా అసలు లోకమునందు కాముడికి వశుడు కానివాడు ఎవరైనా ఉంటే మా ఆయన ఒక్కడే ఆయనకు అసలు ఇలాంటి బాధే లేదు ఆయన ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉంటాడు ఎప్పుడైనా నేను కదిపితే అప్పుడు కామేశ్వరుడు అవుతాడు ఒక కోరిక కలిగితే ఏమన్నా కోరిక అప్పుడు ప్రపంచం ఏమి ఉండదు అంత నిష్ప్రపంచమైపోయి ఉంటుంది దీన్నే పోతన గారు వర్ణిస్తారు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభపు అని కేవలము కోరిక కలగగానే ఒక్కడిగా ఉన్న నేను అనేక మగుదునుగాక అంటాడు అనగానే ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఆయనలోంచి పైకి లేచి నానా రూపములుగా ప్రకృతి మండలంగా సప్రపంచంగా ఆవిడ భాషిల్లుతుంది ఇన్ని రూపాలవుతుంది కానీ ఇన్ని రూపాలు ఎవరివి శంకరుడివే ఆయనే పృథ్వీలింగం ఆయనే జంబుకేశ్వరంలో జలలింగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం ఆ పంచభూతాలే మీలో ఉన్నాయి నాలో ఉన్నాయి ప్రపంచంలో ఉన్నాయి ఆ పంచభూతాలే ఉన్నాయి కాబట్టి సమస్త లోకము శివస్వరూపమే కానీ ప్రకృతి స్వరూపంగా మీరు నేను అన్న భేదంగా నావరూపాత్మకం అమ్మవారు చేస్తోంది ప్రకృతి స్వరూపంగా అందుకే ఆవిడ మాయాస్వరూపిణి కాబట్టి ఇప్పుడు ఆవిడ ఎవరి సొత్తు ఆయన యొక్క సొత్తు కాబట్టి అది చాలా సహజమైన ప్రేమ మా ఇద్దరిది అందుకని మా మధ్యలో కాముడి బాణ ప్రసక్తి ఉండదు మేము కేవలం ఆయన సంకల్ప మాత్రం చేత ఇన్ని లోకాలని సృష్టిస్తాడు ఆయన అంతేకాని మళ్ళీ మన్మథ క్రీడ మన్మద బాణాలు పడ్డం దానివల్ల మేము సంతానాన్ని కనడం ఇలా ఏం ఉండదు సంకల్ప మాత్రం చేత సృజించగలిగిన పరబ్రహ్మం నేను పరబ్రహ్మ మహిషి కాబట్టి ఇది మారద్రో హిణిపురం మీకు ఈ లోకం కనపడుతోంది అంటే ఆయనని కామేశ్వరుడిగా అమ్మవారు నిలబెట్టింది తన సహజమైనటువంటి ప్రేమ చేత శంకరుడు మళ్లీ తనలో తాను రమించిపోతూ చైతన్యమూర్తిగా ఉండకుండా నీకు తండ్రిగా కనపడేటట్టు తన పక్కన కూర్చోబెట్టింది ఆవిడ కాబట్టి నాది శంకరుడి పట్ల ఉన్న సహజమైన ప్రేమ ఇప్పుడు ఒకటి పాదంలోకి వెళ్ళండి మీకు ఒక గొప్ప రహస్యం కనపడుతుంది హేరంబే చ గుహే చ హర్ష భరితం వాత్సల్యమంకూరయ హేరంబే చ వినాయకుడు గుహే చ సుబ్రహ్మణ్యుడు కొంచెం నన్ను తప్పుగా అర్థం చేసుకోకుండా మీరు ప్రయత్నం చేయండి వినాయకుని యొక్క ఉత్పత్తి ఎందు పరమశివుని యొక్క పాత్ర ఏమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి ఎందు పార్వతీదేవి పాత్ర ఏమి వినాయకోత్పత్తి ఎందు శివుడికి సంబంధించిన పాత్ర ఏమైనా ఉందా ఉన్న తలకాయ కొట్టేయడం తప్ప అంతే కదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి ఎందు శివవీర్యము స్ఖలనమై అగ్నిహోత్రం పట్టుకుంది అగ్నిహోత్రం భూమికిచ్చింది భూమి గంగకిచ్చింది గంగ శరవణ పొదకిచ్చింది శర ఆ రిల్లు పొదకిచ్చింది రిల్లు పొదలోంచి బిడ్డ పుట్టాడు బిడ్డ పుట్టి శరవణ తటాకంలోంచి బయటికి వచ్చాడు కృత్తికలు పాలిచ్చాయి కార్తికేయుడు అయ్యాడు ఇందులో పార్వతీదేవి పాత్ర ఎక్కడుంది ఒక కొడుకు విషయంలో భార్య పాత్ర లేదు ఒక కొడుకు విషయంలో భర్త పాత్ర లేదు కాబట్టి వారి ఎందు కాముని బాణప్రసక్తి ఎక్కడుంది సంతానోత్పత్తి ఎందు మరి అది సృష్టికే విరుద్ధంగా జరిగిన ఉత్పత్తి కదా మరి అటువంటి అప్పుడు వీళ్ళు మా బిడ్డలని వీళ్ళిద్దరిని పార్వతీ పరమేశ్వరులు ఎలా పిలిచారు ఇది గమనించు ఠేరంబే చ ఎందుకన్నారా తెలుసా అండి ఒక్క పేరు పిలిచి పెడితే ఎంత రహస్యం ఉంటుందో అమ్మవారు తను స్నానం చేసే ముందు శంకరుడు తిరిగి వస్తున్నాడు గజాసుర సంహారం అయింది పరమశివుడు వస్తున్నాడని అభ్యంగన స్నానం చేస్తోంది ఆవిడ సంతోషంతో చేసే ముందు ఒంటి నలుగు తీసి ఒక బొమ్మ చేసింది దానికి ప్రాణప్రతిష్ఠ చేసింది బొమ్మం దగ్గర పెట్టింది ఆ బొమ్మ ఎలా ఉందో దాని రూపం ఎలా ఉంటుందో వ్యాసుడు ఎక్కడైనా చెప్పాడా దానికి ఏమైనా శ్లోకం కానీ వర్ణన శ్లోకం కానీ ఉన్నాయా ఎన్ని చేతులుంటాయో ఎన్ని కాళ్ళుంటాయో ఎలా కూర్చుంటాడో ఆ పిల్లాడు ఏ రంగులో ఉండేవాడో ఒక్క శ్లోకం ఎక్కడైనా చెప్పబడిందా నలుగుతో తయారు చేయబడిన పిల్లవాడి రూపం గురించి నీకు తెలియదు నాకు తెలియదు కానీ ఆ పిల్లవాడిని ఎక్కడ పెట్టింది మొన్న నేను ఇది గణపతి నవరాత్రుల్లో విషయం ప్రస్తావన చేశాను కూడా ఎక్కడ పెట్టింది కాపలాకి తలుపు దగ్గర పెట్టింది తలుపు దగ్గర కాపలా ఉండేవాడు ఎవరయ్యి ఉండాలి ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరెవరు